చెప్పి దాని తగ్గట్టు ఆడనే చేస్తాం.
మాకేం చేసిండు ఆయన, వచ్చిండు కేబుల్ వైర్తో చించిండు కదా, ఆయన మీదికెళ్ళి మన్ను పోసిపించిండు. ఇట్లా పొడి ఉంటుంది కదా, బండపొడి ఒక పైపు నింటాడు పోపించిండు.
ఎందుకు
ఒక్క పైపు నిండుతుంది పో, ఆడ కింద నిండుతుంది, కింద నిండుతుంది.
అట్లా చెప్పిన కింద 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 లింపి పక్క పక్క ఆయన షటర్ల వైర్ పెట్టిండు.
నాది వెనకలేసిన పొక్కలు పోతే దించి చూపించిన.
ఏనా?
ఈయన రెండు గ్యాప్లు ఉన్నాయని చెప్పి ఆయన నాకు పంపలేవే వాట్సాప్.
ఏ అప్పుడే యాడ్ చేయాలి, ఇప్పటిదాకుంటా.
ఏ పీకింది అసలు నీకు రెండు సార్లు ఫోన్ చేసినా కానీ నీకు ఇట్లా బిజీ.
ఏ నువ్వు నిన్న ఫోన్ చేసినావు కదా, ఇక మస్తు సార్లు నిన్ను మోసం చేసినట్టు అవుతుందని ఇక ఖచ్చితంగా నిన్ను
అదే మొన్న గోగులతాండకు పోయా అంటే మళ్ళీ మాస్కర్ రోజులకు పోయినా, మొన్న పోయినా కూడా కదా.
పోయినా మైపాలే కదా ఆయన పేరు.
అది ఇంకొక గిద్దెపోరాడు మైపాలు.
ఇది గోకుల్
ఓలర్ గిద్దే పోరడు
అదే బుద్ధిగాలుడు
తాండా ఖతర్నాక్ గ్యాప్లు ఉన్నాయి.
సట్టుగా గ్యాప్లు లేట కలకల అంటున్నాడు ఆయన
బోర్ బండి రాడు పడిపోయి పాడాయి.
అరే
గుత్తిగా రాడా గుత్తే.
గుజ్జు పడిపోతే దాన్ని వెళ్ళదు ఇక.
ఏ ఆడ వెళ్తాయి, ఏ మోటార్ పడితేనే వెళ్తలేవా, నువ్వు మొత్తుకున్న పడితే ఆయన రాడ్డు పడితే వెళ్తాయి అని ఎట్లా
మాకు మోటార్ వాళ్ళేదే తట్టుకుంది, తట్టుకున్న దాన్ని పీకు తేలలేదు.
తట్టుకున్నా
వెళ్ళకపోతే ఏం చేసినాము, అటు తనలాడి ఇటు తనలాడి చైన్ బ్లాక్ పెట్టినాము, కథ కథలు పడ్డాం. అవన్నీ అయినాక లాస్ట్కు దెబ్బ పెట్టించినాము, ఖాళీ పైపులన్నీ వెళ్తాయేమని. అప్పుడు 1200 ఒక పైపు అది.
గదేనే పైపులలో వెళ్తాయని ఒక్క ఫోన్ చేస్తే అయిపో అని అంటాను.
ఇదేనా కెమెరా?
ఏ అది 5-6 ఏళ్ళ కింద
ఇప్పుడు అంతా నువ్వు కూడా పరిచయం లేవు అప్పుడు, ఇంత వాళ్ళకు కూడా ఐడియా రాలేదు.
2014లో. ఇప్పుడు దెబ్బ పెట్టాలంటే అదే వైర్, మళ్ళీ వేరే వైర్ కావాలా?
వేరే
ఏ అది వేరే వైరు ఉంటుంది.
ఇది ఓన్ కెమెరాకే.
ఈ ఇళ్ళల్లో మనము కలెక్షన్ ఇచ్చుకోమాయే
ఏ ఏడుంటారా కెమెరా?
అది కాదురా, ఈ కెమెరానే
సర్వీస్ వైరు.
ఏది
చేతులది గిటు గిటు
అది? అరే ఆహా, ఇప్పుడు కనొస్తుంది.
ఇళ్ళ కలెక్షన్ ఇచ్చుకోమా Service wire.
లైట్లు వస్తున్నాయి చూడవా.
అదే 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 అది కావాలా.
ఆ వైర్ కాంటనే ఉంటుంది ఎప్పటికీ 600 ఫీట్లు.
ఎస్
మళ్ళీ కస్టమర్లు అడగం.
700 ఫీట్ 770 ఫీట్లు దించిండు కేబుల్. ఈ కేబుల్
ఇప్పుడు మనకి ఇక్కడ సిస్టంలో కనొస్తుందా మొత్తం?
ఇక్కడ కనిపిస్తుంది. నీకు చూపించాను దాంట్లో ఫోన్లో పాత పక్క ఇది కొత్త పక్క
ఎందుకంటే
అది చూపించినావు నువ్వు. ఈడ ఎట్లా
ఇక్కడ కనిపిస్తుంది ల్యాబ్లో ఎట్లా అనేది మొత్తం కనిపిస్తుంది.
అలా నీళ్ళు బీలు ఏం పోవా?
ఓ వాటర్ ప్రూఫ్ అది ఆడ టైప్ వేసుకుంటాడు గ్యాస్.
చలో దగ్గరికి రాయ్, జర నీడవుతుంది.
నీడలు ఉండే అట్లా
గత్తు వాళ్ళు తప్ప.
ఏ అవసరం లేదు, కూర్చో అనామతం దానికి
అది ఇక్కడ గుంజు
అది గుంజురా.
అట్లా అవసరం
ఏ
అట్లా పెట్టు.
లేదు, మెల్లగా కట్ట గుంజు.
అవసరం లేదు, పోతుంది. ఆయన గుంజుకున్న కొద్ది పోతుంది. నేను ఆపమన్నప్పుడు ఆపమను.
ఇలా మెల్లగా ఉంది.
ఫస్ట్ పాత బొక్క 200, పట్టం 200.
200 బటర్
అనేక పైసలు నాశనం పట్టించింది.
మొన్న వేస్ట్గా అనవసరం అయిపోయింది. చూద్దాం చూద్దాం అని కూడా పోతే ఒక్కడి గుద్దాలకపోయా.
తలగదరని చెప్పినా మా కాక 500 వేసిండు, మా చిన్నోడు వేసిండు 400 దాకా.
గడ్డే గడ్డే దాని కాదు, ఈ భూమిలో ఇటు తెలుగు రావద్దు. ఇటు వాళ్ళకు నువ్వు బావి కొట్టుకోవాలి సపరేట్.
అదే చెప్పి నేను ఒక బావి కొట్టుకుంటా పో.
పైసలు కళ్ళు మూసుకున్నావు బావి.
అయ్యో నంబర్ ఏక బాయ్ అవుతుండే.
అద్దంకు ఆవిరెక్కుతుంది. ఇది కేసింగు.
నీళ్ళకి పోతే ఫ్రెష్ వస్తుంది నీకు, అది చెమట వస్తుంది కదా అదనుకో. కేసింగ్ కూడా అంతా చెమట వస్తుంది మనసు వచ్చినట్టుగా.
మనసు పోసినట్టు, మనసు పోసినట్టు.
నీళ్ళ వడంగా జర చల్లగా చలికాలం ఇదే కోసం. కేసింగ్ ఎంత వేసినా అయిపోతలేదు.
70 ఫీట్లు.
70 పీట కేసింగా
ఆపు. ఇవి ఎంత మంచిగా కనబడుతుంది. లాటే మెల్లగా మెల్లగా లాటు
కేసింగ్ అయిపోయింది, ఇది కేసింగ్ అయిపోయింది కదా.
లాటు లాటు
కేసింగ్ నీకు ఆడ ఎన్ని ఫీట్లు ఉంది?
లాటు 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 లాటు.
ఎన్ని ఫీట్లు వచ్చింది?
ఒక పైపు మన అది పట్టుకున్నట్టు ఒక వెయిట్ ఉంటుంది.
హాఫ్ మన దగ్గర లాటు.
అదే మామూలు ఉందా వైరు?
ఏ మనం స్టాండ్ పట్టుకుంటే వెయిట్ వస్తుంది, సూప్ ఇట్లా కొడుతుంది కానీ.
కేసింగ్లో నీళ్ళే లేవు.
లేవు లేవు లేవు. కేసింగ్ నీకు ఎన్ని ఫీట్లు ఉంది అర్థమవుతుంది కదా ఇప్పుడు.
ఏ మీరు ఏది చెప్పకున్నా నాకు అన్నీ తెలుస్తాయి ఇక్కడ.
మాల అంచనా ప్రకారం 70 ఫీట్ల కేసింగ్ అది.
నేను పీటు ఒక్క పీటు పరకైతే తప్ప, అర్ధ పీటు పరకైతే తప్ప ఇంకెక్కువ పరక కాదు. తీయ సట సట తీయ ఆవిరేస్తుంది.
ఎందుకు మళ్ళీ మీదికి ఎందుకు తిప్పుతున్నావు కేసింగ్ కాడికా?
కేసింగ్ దాటిపోయింది.
అయ్యో ఇవన్నీ వేస్ట్ కథలే. మినిమం ఒక 4 పొక్కలు వేసిన మీ లైన్లో. ఆ గాడ పొక్కున్నది అది మాదే, అది సుక్కలు నీళ్ళు పోతలేదు. ఈ మడ్లా నీళ్ళు నిండితే యాన కొడితే నా బోరు నీళ్ళు పోయేది. చూడు మా గాచారం.
అవునా?
ఏమైనా అత్తలేదు కేసింగు.
ఇంకా కేసింగ్ వస్తుందా?
అరే లగాంచి పోయి కేసింగ్ దాటి పీకింది కానీ
మా లస్క వీకినా గుజు గుజు గుజు.
70 ఫీట్ల కేసింగ్.
70 ఫీట్లు అంటే రావచ్చు వాళ్ళకి, కేబుల్ కాస్తుంది.
అయితే 60 ఫీట్ల. ఫస్ట్ పొక్కనాడు 20 ఫీట్లు వేసిండ్రా, పొక్క కూడింది. అలా 30 ఫీట్ల ఉత్త ఉసుకే మనబడుతుంది, మొత్తం ఉసుకే. ఉసుక కడ్డం కొట్టరా అంటే ఇనలేడాడు.
ఆపు, దించు. ఇంకా నంబర్ చెప్పు, నంబర్ చెప్పు. ఈ ఇటు కొంచెం వెనకకు ఉంది, ఆ గిడు ఉంది, ఈ చేతి కాడు ఉంది. ఎంత? 90ఆ, 100నా, 110ఆ?
98 ఉన్నది కదా.
98ఆ?
ఎందుకాడ నంబర్లు వాడే ఆడ గింత ఉన్నది అన్నట్టు.
వాడే ఈ కేబుల్కి ఉంటుంది దించానా?
దిగాని
కేబుల్కి ఉంటాయి నంబరు.
ఇక దిగాని సర్రన పోని.
పోనా?
పోయి నీళ్ళు తగలే ఇంకా.
అలాగే.
58 60 ఫీట్ల కేసింగ్ వేసారు.
60 ఫీట్ల, 60, 60, 70.
అంటే 70 అయితే 60 అంటే
60 ఫీట్లు వేసి దిగాని. ఆపు, మెల్లగా పోని.
ఇప్పుడు పడ్డది నీళ్ళు అలా. ఎంత ఉన్నది అది?
ఆపు.
ఇప్పుడు నంబర్ చూడు అన్న.
ఇంత మంచి దారాలు ఉన్నాయి. నంబర్ చెప్పే పోతలే నీకు.
పోతలేదన్న.
అదే
132.
132?
2. 2 అంటే గిడికి ఒక గిడికి నా చేతికాడికి ఒకటి వస్తుంది.
ఈడెంత?
ఇక్కడ 132.
132. దిగండి, లేవట్ కొంచెం. ఓకే, దిగండి
అరే
దిగండి దిగండి.
నార్మల్గా
నువ్వు ఇచ్చిపెట్టబ్బా, నువ్వు గిడికి రా. అది ఇచ్చిపెట్టు, ఏం కాదు, తిరుగుతుంది.
తర్వాత నువ్వు నీ ఊరు చెక్ చేసుకో, నేను ఏమన్నా చెక్ చేసుకో, నువ్వు ఏమన్నా చేసుకో పెట్టుకొని.
సైడ్ రా. ఇది మళ్ళీ ఫోన్లలో వస్తుంది మీకు, అన్నీ చూసుకోవచ్చు ఫోన్లో.
అదే పంపు పంపు కానీ
ఏ ఆ బండి మీదకి ఎక్కిర్లేవు, తువ్వాల వారెత్తే ఆ గొంగడి వారేసిన అయిపోయి.
నీడేగా అట్లా అంటున్నావా?
చేతులు బాగానే నోసుకుంటుంది కానీ.
మెల్లగా మెల్లగా, సుల్లో సుల్లో.